క్రీడా స్ఫూర్తిని చాటనున్న ఆడుదాం ఆంధ్ర డీపీఓ శ్రీనివాస్ విశ్వనాథ్ జెండా ఊపి 3K run కార్యక్రమాన్ని ప్రారంభించిన డీపీఓ శ్రీనివాస విశ్వనాథ్. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయమని పిలుపు. గ్రామీణ ప్రాంతం క్రీడాకారుల ప్రతిభను వెలికి తీయడానికి ఈ నెల 26 నుండి ఆడుదాం ఆంధ్ర క్రీడా సంబరాలు. గ్రామీణ ప్రాంతం క్రీడాకారుల ప్రతిభను వెలికి తీయడానికి, యువతలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించేందుకు రూపొందిస్తున్న ఆడుదాం ఆంధ్ర క్రీడా సంబరాలు ఎంతో దోహదపడతాయని జిల్లా గ్రామ పంచాయతీ అధికారి మరియు దెందులూరు నియోజకవర్గం ప్రత్యేక అధికారి తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్ పేర్కొన్నారు. డిసెంబర్ 26 నుండి జిల్లా వ్యాప్తంగా నిర్వహించే ఆడుదామాంధ్ర క్రీడా పోటీలపై ప్రజల్లో అవగాహన కలిగించేందుకు ఆదివారం నిర్వహించిన 3K run ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి డీపీఓ శ్రీనివాస్ విశ్వనాథ్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ 3K రన్లో పెద్దల నుండి చిన్నారుల వరకు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీపీఓ మరియు దెందులూరు నియోజకవర్గం ప్రత్యేక అధికారి తూతిక శ్రీనివాస్ మాట్లాడుతూ, యువతలో క్రీడా ప్రతిభను వెలికి తీసేందుకు, గ్రామీణ ప్రాంతం క్రీడలను ప్రోత్సహించేందుకు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చారన్నారు. ఈ కార్యక్రమం ద్వారా క్రీడాకారుల్లో ఉన్న ప్రతిభను వెలికి తీయటమే కాకుండా ఆంధ్రప్రదేశ్ క్రీడాకారులని జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో పోటీకి తయారు చేయవచ్చన్నారు. అలాగే ప్రజల ఆరోగ్యం పట్ల అవగాహన కలిగించేందుకు ఎంతో దోహదపడతాయన్నారు. గ్రామ, వార్డు సచివాలయ స్థాయిలో 5 దశల్లో పోటీలు నిర్వహించబడతాయన్నారు. జిల్లాలో ఈ నెల 26 నుండి ప్రారంభం కానున్న ఆడుదాం ఆంధ్ర క్రీడా వేడుకల్లో పాల్గొనేందుకు 1,47,000 మంది తమ పేర్లను నమోదు చేసుకున్నారు. జిల్లాలోని 625 గ్రామ సచివాలయాల్లో స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు క్రీడా పోటీల నిర్వహణ కోసం 320 ఆట స్థలాలను సిద్ధం చేయటం జరిగిందన్నారు. ఇందులో cricket, volleyball, kho kho, kabaddi, badminton పోటీలను నిర్వహించేందుకు జిల్లా వ్యాప్తంగా 14,354 టీంలను ఏర్పాటు చేసి 7,198 మ్యాచ్లను నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయన్నారు. 15 సంవత్సరాల వయసు పైబడిన వారందరూ ఈ టోర్నమెంట్లో పాల్గొనవచ్చు అన్నారు. ఈ నెల 26న ఫిబ్రవరి 10 వరకు జరిగే గ్రామ, మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయిలో ఆడుదాం ఆంధ్ర పోటీలు నిర్వహించబడతాయని ప్రజలందరూ భాగస్వాములు అవ్వాలని డీపీఓ పిలుపునిచ్చారు. ఈ పోటీల ద్వారా అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు రాష్ట్ర స్థాయి పోటీలకు పంపడం జరుగుతుందన్నారు.